హలో సార్, నమస్తే.
నమస్తే మేడం.
నమస్తే అండి. చాలా బాగున్నామండి. ఈ రోజు మా వ్యూయర్స్ కోసం ఏం చూపిబోతున్నారు sir?
T-shirts madam, customize మొత్తం.
ఓకే.
లో రేంజ్ నుంచి హై రేంజ్ వరకు.
ఓకే.
వాళ్ళకి ఎలా కావాలంటే అలాగా.
ఓకే.
రౌండ్ నెక్ ఉంటాయి, కాలర్స్ ఉంటాయి. దీంట్లో కలర్స్ ఉంటాయి, కస్టమైజర్ ఉంటాయి. సో బ్లూ కార్డ్ బ్లూ వస్తుంది.
ఓకే అండి. ఓకే.
వాళ్ళకి ఎలాగంటే చేస్తాం.
ఓకే అండి. ఫ్యాబ్రిక్స్ కూడా ఓకే అండి.
దీంట్లో ఫ్యాబ్రిక్స్ లో కూడా రకాలు ఉంటాయి.
ఓకే.
దాంట్లో దాంట్లో కలర్స్, ఇది కలర్ చార్ట్, ఇది fabric colour chart.
ఓకే. సేమ్ ఫ్యాబ్రిక్‌లో colour charts. Okay.
So మెథడ్ ఇది ఇంకో క్లాత్, వెయిట్ లెస్ వస్తుంది, స్మూత్ కి మెత్తగా ఉంటుంది ఇది.
Okay అండి. ఓకే. ఓకే అండి.
దీంట్లో కలర్ చార్ట్ వస్తుంది, ఇదో చార్ట్.
ఓకే. మనకు ఎలాంటి ఫ్యాబ్రిక్స్‌లో కావాలన్నా గూడా కస్టమైజేషన్ గూడా చేసిస్తారు.
ఇందాక ఇచ్చినంత స్కూల్స్ కి రెస్టారెంట్ కి చెప్పాము.
ఓకే.
ఇది పోలో టీ షర్ట్స్ అంటారు.
Polo.
Polo T shirt matting fabric వస్తుంది.
ఓకే.
ఇది కస్టమైజ్ చేసేది.
ఓకే అండి.
దీంట్లో కస్టమైజ్ కాకుండా రెడీమేడ్ సెట్ అని అంటాము, దాంట్లో వస్తుంది.
ఓకే. మీకు కాలర్‌లో కావాలన్నా అవైలబుల్‌గా ఉంటాయి. The రౌండ్ నెక్ కావాలన్నా ఉంటాయి.
కలర్లు కావాలంటే అవైలబుల్ ఉంటుంది. దీంట్లో కలర్స్ ఉంటాయి, దీంట్లో క్లాత్ క్వాలిటీలు ఉంటాయి, రకాలు.
ఓకే. ఓకే.
ఏ టైప్ వస్తుంది, నెక్ దగ్గర లైన్ కాదు లైన్ వస్తుంది.
స్టార్టింగ్ ప్రైస్ ఎక్కడి నుంచి ఉంటుంది సార్?
స్టార్టింగ్ ప్రైస్ కలర్లు వచ్చి మీకు టూ ఫిఫ్టీ దగ్గర నుంచి అప్ టు థౌసండ్ ఫిఫ్టీ దాకా ఉంటాయి.
Okay sir.
రకాల క్లాత్ల క్వాలిటీని బట్టి
సింగిల్స్ కావాలంటే మీరు కస్టమైజేషన్ చేపిస్తారా?
సింగిల్ కార్డ్ చేసేస్తాం.
ఓకే.
మాక్సిమం సిద్ధార్థం దగ్గర వచ్చి బర్త్డే పార్టీలకి, Pre wedding shoots వాళ్ళు వాళ్ళు వస్తుంటారు.
Okay. ఓకే.
మిగతా దగ్గర ఉంటే ఓన్లీ బల్క్ ఆర్డర్ ఎక్కువ చేస్తుంది.
Okay sir.
Restaurant model
రెస్టారెంట్స్‌కి. Okay అండి.
ఇది కూడా అఫీషియల్స్, ఆఫీసులకి, రెస్టారెంట్స్ కి
ఓకే. అఫీషియల్. ఓకే. చక్కగా ఇలా ఇలా చేస్తారనమాట. Okay.
Shirt and pants Customise చేసి ఇలా చేసి ఇచ్చారు.
Okay. కలర్ గూడా మీరు ఏ కలర్ చూస్ చేసుకోవాలంటే ఆ కలర్‌కి మీరే కస్టమైజ్ చేస్తారు.
వాళ్ళకి ఏ కలర్స్ కావాలంటే ఆ కలర్లో చేసి ఇచ్చేస్తారు.
ఫ్యాబ్రిక్ కూడా మీరు చ సెలెక్ట్ చేసుకుంటే సారే చేస్తారు.
ఫ్యాబ్రిక్ రకాలు ఇస్తుంటాము.
ఓకే అండి.
మా కాన్సెప్ట్ చెప్తే కాన్సెప్ట్ తగ్గట్టుగా డిజైన్ అండ్ ప్రైసింగ్ కూడా ఉంటుంది.
ఓకే. Okay sir. ఎక్కువ శాతం బల్క్‌గానే ప్రిపేర్ చేస్తారు.
ఎక్కువ శాతం బల్క్.
ఓకే.
యాప్రాన్స్, chip aprons,
ఓకే అండి. okay.
cotton round neck.
ఓహ్! Wow! Okay అండి. రౌండ్ నెక్ మీద ఇలా. ఓకే అండి. ప్రింటింగ్స్.
రౌండ్ నెక్ కూడా మీకు లో బడ్జెట్ నుంచి హై బడ్జెట్ దాకా ఉంటుంటాయి.
ఓకే.
పొలిటికల్ ర్యాలీలు కానీ దీంట్లో white, red, green
యా! Okay sir. Okay అండి. ఒక హండ్రెడ్, వన్ ఫిఫ్టీ ఎన్ని కావాలన్నా గూడా కస్టమైజేషన్ చేసి థౌసండ్స్‌లో కూడా చేసిస్తారు.
thousands అండి.
ఓకే అండి.
Okay okay sir. Hotel. అసలు ఫ్యాబ్రిక్ క్వాలిటీస్ కూడా చాలా బాగున్నాయండి. నెంబర్ వన్ క్వాలిటీ అయితే ఉన్నాయి. ఓకే ఓకే.
అన్లిమిటెడ్. దీంట్లో రకాలు కానీ, క్లాత్లు కానీ, క్వాలిటీలు కానీ ఒకటంటే ఉండదు.
ఏ ప్రొఫెషన్ కి సంబంధించిన వాళ్ళైనా కూడా చేపించుకోవచ్చు.
ప్రొఫెషన్ బట్టి ఉంటుంది. కొన్ని మీటింగ్స్ ఉంటాయి. మీటింగ్స్ లో స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరికీ అందుకు విఐపి రేంజ్ ఇస్తాం షర్ట్స్.
ఓకే.
స్టేజ్ డౌన్ ఉన్న వేరే ఇస్తాం, వాలంటీర్లకు వేరే ఇస్తాం.
ఓకే.
కాన్సెప్ట్ అనమాట. వాలంటీర్కి ఒక క్వాలిటీ ఇస్తాం, కూర్చుని ఒక ఇస్తాం, స్టేజ్ మీద ఉన్న వేరే క్వాలిటీ ఇస్తాం.
ఓకే అండి.
అందరూ ఒకటి క్వాలిటీ ఇస్తే వాళ్ళకి బడ్జెట్ సెట్ అవ్వదు.
అవును.
అందుకని అలా ఇస్తాం.
ఓకే.
ఇవన్నీ స్పోర్ట్స్, కబడ్డీ, క్రికెట్.
స్టార్టింగ్ ఏ సైజెస్ నుంచి కస్టమైజేషన్ చేస్తారు సార్?
ట్వంటీ టూ సైజ్ అంటే యూకేజీ, ఎల్కేజీ సైజ్ స్కూల్స్కి ఇచ్చేది అంతే కదా.
సైజ్ నుంచి
యూకేజీ, ఎల్కేజీ దగ్గర నుంచి అప్ టు టెన్త్ క్లాస్ దాకా ఉంటారు.
ఓకే.
మా దగ్గర వచ్చేప్పటికి యూకే అంటే ట్వంటీ టూ సైజ్ దగ్గర నుంచి, ట్వంటీ త్రీ అంటే ఫోర్ ఇయర్స్ బాబు దగ్గర నుంచి up to seven X L, eight X L, ten X L చేసిస్తాం.
ట్వంటీ టూ నుంచి టెన్ ఎక్స్ఎల్ వరకు కూడా. Okay అండి. వింటున్నారు కదండి, టెన్ ఎక్స్ఎల్ సైజ్ వాళ్ళ కూడా కస్టమైజేషన్ అయితే చేస్తారు. చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి అన్ని కలెక్షన్స్ కూడా. ఒకసారి మీరు గమనించండి, చాలా బాగున్నాయి.
ఇదంతా
స్పోర్ట్స్, క్రికెట్స్ కి వాటికి కూడా.
క్రికెట్ వాటికి, స్పోర్ట్స్ కి
ఓకే.
వాళ్ళకి ఏ డిజైన్ కూడా ఆ డిజైన్స్ ఎలా కావాలి అలాగా కస్టమైజ్ మాత్రం.
ఓకే అండి. Okay sir.
Total ఈ మొత్తం మ్యానుఫ్యాక్చరింగ్ చేసింది.
ఓకే, జిమ్నాస్టిక్స్ చేసే వాళ్ళ కోసం కదా సార్? ప్రతి ఒక్కళ్ళకి స్విమ్స్ కి చాలా బాగుంటాయి.
అంతే. లోయర్స్ కూడా కస్టమైజ్ చేసింది.
లోయర్స్ కూడా. ఓకే అండి.
లోయర్స్, shorts,
ఓకే okay అండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా హెవీ క్వాలిటీ కూడా ఉంది.
heavy quality, rough and tough.
Okay, ఇవైతే ఎంత పడతాయి sir starting?
Maximum three years, four years minimum life వచ్చేస్తుంది ఈజీగా.
Oh wow. Okay
weight less, ఇంకా స్మాల్ ఉంటుంది.
అవును.
వెయిట్ క్లాత్ అంటాం. పైన డాట్స్ వస్తాయి, లోపల పక్క చుట్టుకి మళ్ళీ స్మూత్ కి మెత్తగా ఉంటుంది, రన్నింగ్ క్లాత్ లాగా.
ఓకే అండి.
ఇది కూడా ఇంచుమించు మాక్సిమం ఒక ఫైవ్ ఇయర్స్ ఈజీగా వాడేసుకోవచ్చు.
కాస్ట్ ఎంత నుంచి ఉంటుంది సార్ స్టార్టింగ్?
ఈ వచ్చేప్పటికి నియర్ బై ఫోర్ హండ్రెడ్ దగ్గర నుంచి ఉంటాయి.
ఓకే.
ఫోర్ హండ్రెడ్ కాదు, ఇంకా తక్కువలో కానీ ఇంకా తక్కువ చేస్తుంటాము.
ఓకే అండి.
దాంట్లో షార్ట్స్ రకాలు,
షార్ట్స్. ఓకే సార్.
దాంట్లో రకాలు, దాంట్లో కలర్స్.
దాంట్లో కూడా కలర్స్ అండ్ ఫ్యాబ్రిక్స్ కూడా చేంజ్ అవుతాయి. మనకి ఏ ఫ్యాబ్రిక్ కావాలన్నా కూడా చేసిస్తారు.
ఇదో ఫ్యాబ్రిక్ వస్తుంది, ఇదో ఫ్యాబ్రిక్ వస్తుంది.
Okay sir.
Printing dark colour మీద multi colour printing.
Okay okay
ఇది ఒక టైప్. ఇది కొన్ని ఫ్యాబ్రిక్ సెట్ అవుతుంది. ఇది complete rough and tough, stone wash, brush wash.
okay. ఎలా యూజ్ చేసినా కూడా ఏం పాడవదు.
అవును,
ఓకే.
ఇది రబ్బర్ ప్రింటింగ్ అంటాము.
ఓకే.
ప్రింటింగ్ రబ్బర్లా మెత్తగా ఉంటుంది ఇది.
ఓకే అండి. ప్రింటింగ్స్లో కూడా ఇన్ని మోడల్స్, ఇన్ని రకాలు.
ప్రింటింగ్స్ కూడా నెంబర్ ఆఫ్ ఉన్నాయి.
Yeah!
Screen printing, rubber printing, sublimation.
Okay.
ఇది డార్క్ చార్ట్ అంటాం.
Okay sir.
Fabric ఏ కలర్ ఉన్నా ఏ క్లాత్ అయినా సరే లోగోస్ వేసుకోవచ్చు.
హుహు. ఓకే అండి.
కోసం సింగిల్స్, తర్వాత మాక్సిమం వెడ్డింగ్ లో ఎక్కువగాను కొన్ని ఫ్యాన్స్ వాటికి వాడుతుంటారు.
ఓకే. సింగిల్స్ కోసం వచ్చేవాళ్ళు కూడా. Okay.
Number of colours, radians.
okay. మనకి ఏ కలర్‌లో ఎలా కావాలన్నా కూడా సార్ కస్టమైజ్ చేస్తారు.
దీంట్లో ఇదో రకం ప్రింటింగ్.
ఓకే.
ఈ ప్రింటింగ్ లో మళ్ళీ కలర్స్, ఇదో చార్టు, అదొక చార్టు, అదొక చార్టు.
ఓకే అండి. ప్లెయిన్ కలర్స్ కావాలన్నా ఉన్నాయి. అలాగే షైనింగ్ కావాలన్నా కూడా ఉన్నాయి. ఓకే అండి.
ఈ మొత్తం కలిపి ప్రింటింగ్ లో ఒకటిగా అంటాం vinyl printing.
Okay.
Vinyl printing లో రకాలు ఇవన్నీ. ఇది ఉంటుంది, అది అది మొత్తం కలిపి దాంట్లో షేడ్స్.
ఓకే. ఓకే అండి.
కింద మీకు రబ్బర్ ప్రింటింగ్ చూపించాను. రబ్బర్ ప్రింటింగ్ లో రకాలు మళ్ళీ చాలా ఉన్నాయి.
ఓకే.
దాంట్లో థర్టీ రకాలు ఉన్నాయి రబ్బర్ ప్రింటింగ్ లో.
ఓకే.
వినైల్ లో వచ్చేప్పటికి అప్ టు ఫార్టీ రకాలు ఉన్నాయి.
ఓకే.
రిఫ్లెక్టివ్ దగ్గర చూస్తే గ్రే కలర్, లాంగ్ చూస్తే మీకు వైట్ కింద మారిపోద్ది.
ఆ! హ్మ్. అవును.
ఈ metallic, silver, gold, radium
Okay. Okay sir.
number వాళ్ళు ఓపిక. మెటాలిక్ లోనే గ్రీను, మెజెంతా, గోల్డ్ అన్ని లైటింగ్ తగ్గట్టుగా మెరుస్తూ ఉంటాయి.
ఓకే.
టీ షర్ట్స్ లో ప్రింటింగ్ రకాలు చూపిస్తామండి.
ఓకే.
ఇందా చిన్న చిన్న రకాలు వస్తాయని. ఇది వచ్చేటి క్లాత్, స్పోర్ట్స్ క్లాత్ టైప్ వస్తుంది.
ఓకే.
దీంట్లో కలర్స్
ఓకే అండి. డార్క్ కలర్స్ కావాలన్నా డార్క్, లైట్ ఎలా అయినా కస్టమైజేషన్.
ఇది ఇది కూడా స్పోర్ట్స్ క్లాత్ టైప్ వస్తుంది.
ఓకే.
స్మూత్ గాను మెత్తగా ఉంటుంది, వెయిట్ లెస్.
హ్మ్.
దీంట్లో మళ్ళీ కలర్ చార్ట్.
ఓకే అండి.
మ్యాటి క్లాత్ అంటాము. మొత్తం కలిపి ఒకటే కలర్ వస్తుంది. దీంట్లో మ్యాచింగ్స్ రావు.
ఓకే.
అఫీషియల్ గా ఉంటుంది, స్టిప్ బాగుంటుంది ఇది.
ఓకే. స్కూల్ టీ షర్ట్స్ కూడా సాటర్‌డే యూనిఫార్మ్స్‌కి.
దీంట్లో మ్యాటి క్లాత్ అంటాము, పోలో టీ షర్ట్ అనొచ్చు.
ఓకే. ఓకే.
దీంట్లో మళ్ళీ కలర్ చార్ట్.
ఓకే అండి.
దీంట్లో ఇంకా క్వాలిటీలు.
ఓకే.
కొంతమంది పైన ఇలా లైనింగ్ అడుగుతున్నారు.
ఆ!
లైనింగ్ అంటే విత్ లైన్ తో వస్తుంది ఇలాగా.
Okay sir.
School చెప్పా కదా, Twenty two size దగ్గర నుంచి అండి.
Yeah! ఓకే.
ఇది twenty four size. Twenty two అంటే ఇంకా చిన్నది వస్తుంది.
Okay అండి. ఇంకా చిన్నది కూడా ఉంటుంది. ఓకే.
ఇది స్క్రీన్ ప్రింటింగ్. స్క్రీన్ ప్రింటింగ్ ఇలా వస్తుంది.
Okay sir. Back side కూడా ఉంటుంది.
స్క్రీన్ ప్రింటింగ్ కొద్దిగా లైట్ హార్డ్గా ఉంటుంది.
ఓకే.
ఎనీ ఫ్యాబ్రిక్ ఎకానమీలో అయిపోతుంది స్క్రీన్ ప్రింటింగ్ అనేది.
Okay sir. Okay sir. And next?
ఇవన్నీ స్క్రీన్ ప్రింటింగ్ రకాలు.
ఓకే.
నేను రబ్బర్ ప్రింటింగ్ చూపించు కదా, రబ్బర్ Printing లో రకాలు ఇవన్నీ
Yeah! ఓకే అండి. సార్ ఇవన్నీ వాష్ చేస్తే ఎలా ఉంటుంది సార్? హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఉంటుందా?
ఉంటాయి మేడం.
ఓకే.
చక్కగా స్కూల్స్ పేర్లు. ఓకే.
ఇది మల్టీ కలర్ ప్రింటింగ్ అంటాము. ఇది వచ్చేప్పటికి long life, stone wash, brush wash అన్నిటికీ ఉంటుంది.
ఓకే సార్. ఓ బండకేసి కొట్టినా కూడా ఏమవ్వవు.
ఇది మాక్సిమం నైంటీ పర్సెంట్ ఫ్యాబ్రిక్ చినిగిపోద్ది కానీ ప్రింటింగ్ పోదు.
ఓకే. ప్రింట్ అయితే ఏం పోదు. Okay sir.
Political కంటే పొలిటికల్కి,
ఓకే.
గణేష్ ఫెస్టివల్స్
ఓకే. ఏ ఫెస్టివల్ అయినా, ఏ అకేషన్ అయినా కూడా చక్కగా చేపించుకోవచ్చు కస్టమైజేషన్. వావ్! ఓకే.
అలాగా choice yours.
Okay. Okay sir.
Embroidery
Okay. ప్రింటింగ్సే కాదండి, ఎంబ్రాయిడరీ కూడా చేసిస్తారు కస్టమైజేషన్ కింద. ఓకే. ఓకే అండి. సైజ్ చూడండి ఒకసారి, బిగ్ సైజ్ వస్తుంది కదా సార్ ఇది?
సైజ్ బిగ్ సైజ్ అన్న లోపల చూపిస్తాను.
ఓకే అండి.
ఏంటంటే ప్రింటింగ్ లో వేరియేషన్స్
ఓకే. ఓకే అండి. Okay sir. Skirts స్కర్ట్స్ కూడా కస్టమైజేషన్ చేస్తారా?
స్కూల్స్కి
ఓకే.
స్కూల్స్కి
ఓకే.
చూడండి
స్మాల్ సైజ్. ఓకే అండి. షర్ట్.
ఇదంతా స్కూల్ ప్యాటర్న్స్.
ఓకే అండి.
ఇవన్నీ మొత్తం మేము కస్టమైజ్ చేసినవి.
ఓకే. మనం కలర్ కాంబినేషన్ చెప్తే చాలు సార్ వాళ్ళే చక్కగా కస్టమైజేషన్ చేసి కూడా ఇస్తారు. ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడా ఇక్కడే బల్క్గా అవైలబుల్గా ఉంటాయి.
రెగ్యులర్ ఐటమ్ మొత్తం స్టాక్ ఉంటాయి.
ఓకే. రెగ్యులర్ కలర్స్ అన్ని ఐటమ్స్ కూడా మాక్సిమం.
రెగ్యులర్ కలర్స్ కానీ రెగ్యులర్గా వెళ్ళే అన్ని మ్యాక్సిమం స్టాక్ ఉంటాయి.
ఓకే.
నాన్ రెగ్యులర్ కలర్స్ కానీ నాన్ రెగ్యులర్ patterns, different of cloth cloth కావాలంటే బై ఆర్డర్నే రెడీ చేస్తుంటాం.
Okay. Okay sir.
Stock by order, ఒక్కొక్క పీస్ ఒక్కొక్క sample,
Okay. Only sample sample చూపించడం కోసం.
శాంపిల్స్ శాంపిల్ కిట్స్ ఇదంతా.
ఓకే.
ఇది మల్టీ కలర్ సెక్షన్, మల్టీ కలర్లో ఇన్ని రకాల శాంపిల్స్, రబ్బర్ ప్రింటింగ్లో శాంపిల్స్, స్క్రీన్ ప్రింటింగ్లో శాంపిల్స్.
ఓకే.
ఈ మొత్తం ఓన్లీ శాంపిల్ కిట్. ఇది ఆపాను. లోపల గదిలో ఇంకో శాంపిల్ కిట్ ఉంది మళ్ళీ.
ఓకే.
టోటల్ ఎన్ని రకాల క్లాత్లు ఉన్నాయి, ఎన్ని రకాల శాంపిల్స్ ఉన్నాయి, ఒక్కొక్క మొత్తం అన్ని చెప్పుకుంటాలంటే మినిమం త్రీ డేస్ కావాలి టోటల్.
ఎన్ని రకాల ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి? ఓకే అండి. ఓకే.
రకాలు ఫ్యాబ్రిక్స్ తెలియదు.
ఓకే అండి.
ఎందుకంటే జెండాలు వేస్తాము, టోపీలు వేస్తాము. Multi colour
okay. Printing.
ఈ సైజ్ దగ్గర నుంచి అప్ టు టెన్ ఫీట్ దాకా చేస్తాం,
ఓకే అండి. ఓకే. సింగిల్ కావాలన్నా కూడా ఒకటి డెమో కోసం కావాలన్నా చేసిస్తారు కదా సార్?
చేసిస్తాము.
ఓకే.
ఓకే అండి. బిగ్ సైజ్ వస్తుంది. ఓకే. ఇలా అయితే అసలు మ్యాక్స్ ఒక్కటి వచ్చి ఎంత పడుతుంది సార్? బ్యానరింగ్ అయితే?
బ్యానర్లు ఇప్పుడు అది ఒక్కటే కావాలి, నాకు ఏం వద్దు అనుకుంటే టూ థౌజండ్ పడుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా కాదు, నాకు ఇది దీంట్లో నాకు వెయ్యి కావాలనుకోండి, వెయ్యి కావాలంటే టూ థౌజండ్ అలా త్రీ హండ్రెడ్కి వచ్చేస్తుంది.
హ్మ్. అంతే. ఓకే.
అది మొత్తం డిజిటలైజ్ printing, ఇది screen printing.
ఓకే. Screen. Wow! Okay అండి.
దీంట్లో కలర్ చాయిస్ అంటే ఇప్పుడు వాళ్ళు మెరూన్ వేసాము, వైట్ కంటే వైట్, గ్రీన్ కాని గ్రీన్,
ఓకే. ఈ ఫ్యాబ్రిక్ మీదే అంతా అంతా మీదే.
ఫ్యాబ్రిక్ ప్రింటింగ్ మొత్తం అంతా మేనేజ్ చేసుకుంటాం
ఓకే అండి.
కదా. ప్రింటింగ్ రకాలు ఏం చెప్తున్నా గ్రేస్ పడుతుంది.
ఓకే.
రబ్బర్ ప్రింటింగ్ ఇందుకు రకం చెప్పా. రబ్బర్ ప్రింటింగ్ లోనే మళ్ళీ ఎంబోజ్లు రకాలు క్వాలిటీ ఇవి.
ఇవన్నీ కూడా రబ్బర్ ప్రింటింగ్‌లోనే ఫ్యా ఓకే.
రబ్బర్ ప్రింటింగ్ సెక్షన్ లోనే ఇవన్నీ
వేరియస్ ఉన్నాయండి. చాలా ఉన్నాయి. నంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి. ఓకే.
ప్రింటింగ్
పెన్స్ మీద కూడా ప్రింట్ చేస్తారా? ఓకే. ఓకే అండి. పేర్లు కావాలన్నా కూడా క చక్కగా కస్టమైజ్ చేసుకోవచ్చు.
ప్రింటింగ్ సెక్టర్ లో మాక్సిమం కస్టమైజ్ పెన్స్ మీద కానీ, మగ్స్, సీడీలు, గిఫ్ట్ ఆర్టికల్ ఐటమ్స్ మీద, తర్వాత టెడ్డీ బేర్స్ మీద, ఇలా ఎన్ని అంటే ప్రింటింగ్ చేస్తాం.
ఆ! ఓకే. ఓకే.
ఐడి కార్డ్
ఓకే అండి.
ఒకప్పుడు మనకి ఓల్డ్ రోజుల్లో ఇలా ఎల్లో గ్రీన్ మీద అలా పేర్లు వచ్చాయి.
హ్మ్.
ఇప్పుడు అంతా టెక్నాలజీ మారింది.
యాహ్! Digital printing.
డైరెక్ట్గా డిజిటల్ వాళ్ళ లోగో వచ్చేస్తుంది. ఇలా ఎంతో మల్టీ కలర్ వచ్చేది కాదు, ఇదే ఉండేది.
ఓకే అండి. ఓకే. సింగిల్ కలర్ ఉండేది మాత్రం.
సింగిల్ జస్ట్ ఒక లెటర్స్ నేమ్ వచ్చేది.
ఓకే.
ఇప్పుడంతా డిజిటల్ అనమాట. వాళ్ళకి ఎలాగంటే అలాగా
ఓకే సార్. చక్కగా ఇయర్ దగ్గర నుంచి వాళ్ళ స్కూల్ ప్రింటింగ్ వరకు ప్రతి ఒక్కటి చేసుకోవచ్చు.
మొత్తం వచ్చేస్తుంది. ఇక్కడ ప్రింటింగ్ మిషన్స్ ఉంటాయి.
ఓకే.
ప్లస్ ప్రింటింగ్ లో మళ్ళీ ఇందాక ర్యాక్ లో చూపించారు ప్రింటింగ్ శాంపిల్స్, ఇంకా ఎక్స్ట్రా ఉంటాయి ప్రింటింగ్ శాంపిల్స్.
అవును సార్.
ఇందాక మీకు బయట చూపించినవన్నీ రెగ్యులర్గా వెళ్ళే శాంపిల్స్, ఇదంతా నాన్ రెగ్యులర్.
ఓకే.
అంటే ఇంచుమించు మీకు five fifty, seven fifty, eight fifty ఉంటాయి రకాలు. కొద్ది కార్పొరేట్ కంపెనీ వాళ్ళకి వీళ్ళకి కావాలంటే దీంట్లో రకాలు ఉంటాయి.
ఓకే.
ఈ యొక్క టీషర్ట్ వచ్చి దీంట్లో ఇవన్నీ మాక్సిమం ఫైవ్ ఫిఫ్టీ.
ఓకే అండి.
ఇది గ్రాస్ కంపెనీ వాడిది, గ్రాస్ ఉంటుంది.
ఓకే.
తర్వాత రెయిన్బో కంపెనీ ఉంటుంది. మ్యాక్సిమం కంపెనీ సెక్టర్లన్నీ ఇక్కడ ఉంటాయి. ఇదంతా ఫైవ్ ఫిఫ్టీ థౌసండ్ దాకా ఉంటాయి రేంజ్.
ఓకే అండి.
ఇదంతా స్కూల్ సెక్టర్లో శాంపిల్స్.
ఓకే.
స్కూల్ వాళ్ళు కూడా నెంబర్ ఆఫ్ శాంపిల్స్ రకాలు కావాలి. అవి అంతా వాళ్ళకి శాంపిల్స్ మాత్రం అవన్నీ.
ఓకే అండి.
Four X L
Plus sizes. Okay.
Eight X L,
Wow! Okay.
twelve X L.
Twelve X L. Okay అండి.
ఇది కస్టమైజ్గా చేసాం వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కలిపి టీ షర్ట్ వేసుకుంటారు.
ఓకే. Single T shirt.
Wife and husband కోసం అలా చేస్తాం.
ఓకే అండి. అందుకే బిగ్ సైజ్ చేపించారు.
ట్వెల్వ్ ఎక్స్ఎల్ దాకా
ఓకే. ఫ్లాగ్స్, జెండాలు.
కస్టమైజ్ చేసే వాటికి కొన్ని రెడీ చేస్తాము, కొన్ని ఏమో రెడీగా ఉంటాయి.
ఓకే. ఏ కలర్ కావాలన్నా కూడా చేసిస్తారు. సాటిన్ ఫ్యాబ్రిక్స్ అన్నీ ఉంటాయా సార్?
మ్యాక్సిమం సాటిన్ ఒకటే పెడతాం జెండాల్లో, మ్యాక్సిమం అదే సిల్క్ ప్యాటర్న్ కానీ ఆర్డర్ చెప్తే సిల్క్ రెడీ చేస్తాం.
ఓకే. ఓకే. ఓకే.
సిల్క్ సాటిన్కి తేడా ఉండదు. సిల్క్ మనకి లోపల కొంటాం, సాటిన్ నుంచి బల్క్ తెప్పిస్తాం.
హ్మ్. హ్మ్.
క్వాలిటీ ఎక్కువ, ఈక్వల్ రేట్ వచ్చేప్పుడు మనకి సాటిన్ రేట్ సిల్క్ రేటే ఉంటుంది, అందుకని సాటిన్ తెస్తాం.
ఓహ్! ఓకే.
ఈ మెల్ల వేసుకునే యాప్రాన్స్ కండువాలు
ఇవి కూడా కస్టమైజేషన్ చేస్తారు. దీని మీద చక్కగా మీకేం కావాలంటే అది.
వాళ్ళకి కావాలంటే అలాగా ప్రింటింగ్ వచ్చేస్తుంది.
ఓకే. రిటైర్మెంట్స్‌కి వాటికి చేసిస్తారు.
వాటికి ఇప్పుడు విఐపీలు వాళ్ళకి మెల్ల వేసుకునే వాటికి
Okay sir. ఓకే.
కస్టమైజ్డ్ వాళ్ళకి కంటే ఆ క్వాలిటీలో.
ఓకే.
దీనిలో కూడా బల్క్ ఆర్డర్ ఇంచుమించు పది ఇరవై దగ్గర నుంచి thousand five thousand three thousand చేస్తూ ఉంటాం.
ఓకే అండి.
దీనిలో కలర్స్ వస్తుంటాయి మళ్ళీ.
ఓకే.
ఇది కస్టమైజ్డ్. ఇదంతా రెడీమేడ్ క్యాప్స్ అంటాము.
ఆ!
ఎల్లో రెడ్ వైట్ ఏది ఉంటే దాని మీద వాళ్ళకి కావాల్సిన కలర్ కావాల్సిన లోగో ప్రింటింగ్ చేసి ఇచ్చేస్తాం.
Single colours.
అలా కాదు మాకు ఫ్రంట్ ఒకటి కలర్ కావాలి, సైడ్ ఒక కలర్ కావాలంటే ఈ డైరెక్ట్ Stitching చేసి ఇచ్చేస్తాం.
Okay. ఓకే.
ఇదంతా కస్టమైజ్డ్ అంటాం. ఈ మినిమం ఆర్డర్ వచ్చేప్పటికి hundred two hundred minimum order ఉండాలి.
హ్మ్.
రెడీమేడ్ దాంట్లో అంటే మీకు ఇరవై ముప్పై కావాలో చేసిస్తుంటాం.
ఓకే అండి. ఇవైతే ఎంత పడతాయి సార్ స్టార్టింగు?
క్యాప్ వచ్చేప్పటికి depend and quantity order. వాళ్ళకి ఇరవై కావాలా, ముప్పై కావాలా, యాభై కావాలా, వంద కావాలా ఉంటుంది.
ఓకే. హ్మ్.
క్యాప్ ప్రింటింగ్ కలిపి బల్క్ ఆర్డర్ అనుకోండి థర్టీ ఫార్టీ రూపీస్ దగ్గర నుంచి ఉంటాయి.
హ్మ్.
లో ఆర్డర్ అనుకోండి వంద రూపాయలు, నూట ఇరవై, నూట యాభై
హ్మ్. కండువాలా?
ఇలా వస్తుంది.
హ్మ్.
దీంట్లో ఇంకా కస్టమైజ్ ఫుల్గా వాళ్ళకి ఏ టైప్ అంటే ఆ టైప్ ప్రింటింగ్ మోడల్స్ అలా వచ్చేస్తాయి.
ఓకే. ఓకే అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి సాటిన్ ఫ్యాబ్రికా?
సాటిన్ ఫ్యాబ్రిక్ వస్తుంది.
హ్మ్.
ఇది మిస్ ఇండియా ఆప్రాన్ అంటాం.
ఓకే.
మిస్ ఇండియా అంటే ఎక్కువగా మిస్ వరల్డ్, మిస్ ఇండియా కదా, ఈ టైప్ వస్తుంది.
ఓకే అండి. సైజ్ కూడా మనకి ఏ సైజ్ కావాలన్నా ఆ సైజ్ కస్టమైజ్ చేస్తారా?
ఏ సైజ్ కానీ రెగ్యులర్ సైజ్ ఉంటుంది.
ఓకే.
రెగ్యులర్ సైజ్ నాకు వద్దు అనుకున్నప్పుడు నాన్ రెగ్యులర్ సైజ్ కూడా ఇచ్చేస్తాను.
ఓకే అండి.
ఇందాక వచ్చేసిన విఐపీలో లో రేంజ్ కొద్దిగా, ఇందాక దాంట్లో డబుల్ ఫోర్ వస్తుంది, ఇది సింగిల్ లేయర్ వస్తుంది.
ఓకే. సింగిల్ లేయర్. ఓకే. ఇదొచ్చి సింగిల్ లేయర్. హ్మ్.
పొలిటికల్స్.
ఓకే. ఫ్యాబ్రిక్ కూడా చూడండి ఒకసారి. అది వచ్చేసి సాటిన్ వస్తుంది.
పొలిటికల్లో ఇది V I P.
Okay. V I P fabric. Okay అండి.
టెంపుల్స్ కి.
ఓకే.
టెంపుల్స్ లో లో రేంజ్ సింగిల్ లేయర్ వచ్చేస్తుంది.
ఓకే.
ఇదంతా printing, ఇది స్క్రీన్ printing, ఇది రబ్బర్ printing ఉంటాం. ఇదంతా రబ్బర్ printing జరుగుతుంది. ఆ చివరి ఉన్నప్పుడు సైజ్ తగ్గట్టుగా మిషనరీస్ ఉంటాయి.
ఓకే.
ఇది వచ్చేప్పటికి స్పోర్ట్స్ కోసం టీషర్ట్ మొత్తం ఫుల్ printing అయిపోతుంది ఆ మిషన్ మీద.
ఓకే అండి.
అలాగా printing తగ్గట్టుగా మిషన్స్ రకాలు
ఒక అసలు మ్యాక్స్ టీ షర్ట్స్‌కి ఆర్డర్ ఇవ్వాలంటే ఎన్ని రోజుల్లో మీరు ప్రిపేర్ చేస్తారండి?
కొన్ని వచ్చేప్పటికి వన్ డే, కొన్ని త్రీ డేస్, కొన్ని ఫైవ్ డేస్, కొన్ని వన్ వీక్, కొన్ని టెన్ డేస్.
ఓకే.
వాళ్ళు అడిగే ప్యాటర్న్ మోడల్స్ బట్టి.
ఓకే.
వైట్ కలర్ కావాలి, ఎక్కువ వైట్ వెళ్తుంటది.
హ్మ్. హ్మ్.
వైట్ రౌండ్ ఎక్కువ కావాలనుకోండి, మార్నింగ్ చెప్తే ఈవినింగ్ అయిపోద్ది.
హ్మ్. హ్మ్.
డిజైన్ రెడీగా ఉంటే మార్నింగ్ ఈవినింగ్ ఇచ్చేస్తుంటాం.
హ్మ్.
కొన్ని అలాగే కస్టమైజ్ కావాలి, కొన్ని సపరేట్ ఫ్యాబ్రిక్స్ కావాలి, ఆ ఫ్యాబ్రిక్ తీసుకొచ్చుకొని రెడీ చేసి వాళ్ళకి ఇవ్వడానికి టైం తీసుకుంటాం.
ఓకే అండి.
ఇదేమో printing, ఇది క్యాప్ printing అండి.
Cap printing?
Cap లో రకాలు, ఇది మాన్యువల్, ఇది క్యాప్ printing అంటే ఆటోమేటిక్.
ఓకే. హ్మ్.
టీ షర్ట్స్ చేయడానికి
ఓకే అండి.
ఈ విషయం చేస్తాం.
T shirt printing.
ఇది వచ్చేమో పాకెట్ వేయడానికి.
ఓకే.
ఈ మొత్తం హైడ్రాలిక్ ఆటోమేటిక్ మెషిన్స్ మొత్తం.
ఓకే.
ఫిఫ్టీన్కి జనవరి ట్వంటీ సిక్స్ కి పెద్ద పెద్ద ఫ్లాగ్స్ పెడుతున్నాడు. వంద అడుగులు, రెండు వందల అడుగులు, మూడు వందల అడుగులు.
ఓకే.
రోడ్డు మీద స్టూడెంట్స్ మొత్తం అటు ఇటు పట్టుకుని తిరుగుతూ ఉంటారు.
హ్మ్.
మొత్తం ఫుల్ లెంత్ లెంత్ చేసిస్తుంటాం.
ఓకే అండి.
అడుగు మ్యాక్సిమం అడుగులు వస్తుంది, వంద అడుగుల, రెండు వందల అడుగుల, ఐదు వందల అడుగుల ఇండియన్ ఫ్లాగ్స్ చేస్తుంటాం. కస్టమర్ ఫ్లాగ్స్ కూడా అలా చేసేస్తుంటాం.
ఓకే. ఓ
ఇందా ఫ్లాగ్స్ మనం కార్పొరేట్ కంపెనీ వాళ్ళకి వాళ్ళు చూసాము.
ఓకే.
పొలిటికల్ దాంట్లో కూడా కస్టమైజ్ కావాల్సిన సైజ్ చేసేస్తాం.
ఓకే అండి. ఓకే. ఏ సైజ్ కావాలన్నా.
ఈ ఎక్కువగా పొలిటికల్ అంతా బల్క్ ఆర్డర్ లేదు, Maximum singles twos అనేది వీటిలో ఉండవు.
Bulk orders. ఓకే.
గుడివాడ, విజయవాడ, మచిలీపట్నం డివిజన్ ఇలా గవర్నమెంట్ ఆర్డర్లు ఫస్ట్ డిపార్ట్మెంట్ వస్తాయి. నెక్స్ట్ అంబ్రెల్లా చేస్తాం printing.
అంబ్రిల్లాస్ కూడానా?
అంబ్రెల్లాస్ అంబ్రెల్లాస్ లో చిన్నవి ఉంటాయి. సిమ్ కార్డ్ అమ్ముతారు కదా, పెద్ద జంబో అంబ్రెల్లా, జంబో అంబ్రెల్లాలు ఉంటాయి.
హ్మ్. హుహు. అంబ్రిల్లాసా? ఓకే అండి.
అంబ్రెల్లా కస్టమైజ్డ్, వాళ్ళకి ఏ పేరు కంటే పేరు మ్యాచింగ్ అలా ఎలా కావాలంటే అలాగా అంబ్రెల్లా మీద కూడా వచ్చేస్తుంది.
ఓకే. ఓకే. ఓకే అండి.
ఎక్కువ కార్పొరేట్ కంపెనీ వాళ్ళు తీసుకుంటారు.
ఓకే.
ఇందా మీకు కాస్ట్ డిపార్ట్మెంట్ చెప్పా కదా వాళ్ళకి
హ్మ్. ఓకే అండి. బిగ్ సైజెస్ కూడా అవైలబుల్‌గా ఉంటాయి. ఇవి కూడా కస్టమైజేషన్ చేస్తారు. ఆ!
ఇవ్వాలనుకోండి, మాక్సిమం వచ్చి సింగిల్స్ అనేది ఎవరు ఉండరు.
ఓకే.
ఆ కంపెనీ తరపున వాళ్ళైనా ఫ్రీగా పంచిపెట్టాలన్నా, వాళ్ళకి ఈవెంట్ కావాలన్నా యాభై, వంద, రెండు వందలు, ఐదు వందలు ఎక్కువ అలానే ఉంటుంది.
ఓకే అండి.
బ్యాగ్లో printing వేస్తాము. బ్యాగ్స్ కానీ, గిఫ్ట్ ఆర్టికల్ కానీ, సంచుల మీద కానీ అలా printing రకాలు ఉంటాయి. టీ షర్ట్స్ లో ఏ కానీ అలా చేసేస్తాం Customise గా.
ఆ! Okay sir. ఓకే.